మొక్కజొన్న చేను. మా అమ్మ మా నాయన మండే అయితే చెప్తున్నారు. మా నాయన పోతుండు వెనక, నేను ఇగో మొలక మూట అయితే ఎత్తుకొని పోతున్నా. ఆకాశం మొత్తం మబ్బు మబ్బుగా ఉంది. హాయ్, హలో, నమస్తే. సో విషయం ఏంటంటే మండే అలకనీకి అంటే వరి నాటనీకి వడ్లు నానబెట్టి మండబెట్టినాం, మొలకలు వచ్చినాయి. సో ఇప్పుడు ఆ మొలకలను తీసుకెళ్ళి కరిగెట్లా చల్లాలి, అంటే మండే అలకాలి అంటారు. సో అందుకే చెలకాడికి పోతున్నా. మొక్కజొన్న చేను మా చిలక పక్కన వాళ్ళైతే వేసిర్రు. చిలకాడికి అయితే వచ్చేసిన, ట్రాక్టర్ అయితే దున్నుతుంది. ట్రాక్టర్ కరిగేట దున్నేదైతే అయిపోయింది, ట్రాక్టర్ అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ మా నాయన ఉన్నాడు. ఇక్కడ బూర అయితే దుంకుతుంది. మడిలా గడ్డి నలుసు మొత్తం పేరుకుపోయింది. మడి మొత్తం లేవల్గా చదును చేసే కంటే ముందేం చేయాలంటే ఈ నలుసు అంతా ఎదిరేయాలన్నట్లు. నలుసు అంటే మొత్తం గడ్డి పేరుకుపోయింది. ఇగో ఇక్కడ మా నాయన తీస్తున్నాడు చూడండి, అగో అది నలుసు అన్నట్లు. అగో ఇగో నలుసు.
నలుసు తీస్తే మాని.
మడిలా కొంచెం హెచ్చు తగులు ఉంటుంది, అంటే ఎత్తు మిట్టలు ఉంటుంది. ఇప్పుడు వాటిని ఏంటంటే అది మా నాయన చేతిలో ఉంది కదా, దాన్ని లద్దు బిల్ల అంటారు. దాన్ని తీసుకొని హెచ్చు తగులు అనేటివి మొత్తం సరి చేయాలన్నట్లు.
మొలక చల్లనికే మడి అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి మొలక తీసుకొచ్చి ఈ మడిలో అయితే చల్లాలి. చిలక నుంచి ఇంటికి వచ్చే వరకే మా అమ్మ మా నాయన మండే అయితే చెప్తున్నారు. చూడండి మొలకలు ఎట్లున్నాయో. మొలకలు ఇట్లా గడ్డలు గడ్డలు ఉన్నాయి కదా, వీటిని ఇట్లా విప్పాలి. పోయినసారి మండే విప్పినప్పుడు పూర్తి వీడియో అయితే చేసిన, ఎవరైనా వీడియో చూడకుంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, వెళ్ళి చూడండి. మొలకనైతే సంచిలో పోసి మూతి కట్టి రెడీ పెట్టినాం. ఇట్లా రెండు సంచులు అయితే ఉన్నాయి. వీటిని ఇప్పుడు తీసుకొని చిలకాడికి పోయి మడిలో అయితే చల్లాలి. మొలక తీసుకొని మళ్ళా చిలకాడికి అయితే పోతున్నాం. ఇక్కడ ముందల మా నాయన పోతుండు, వెనక నేను ఇగో మొలక మూట అయితే ఎత్తుకొని పోతున్నా. మొలక తీసుకొని చిలకాడికి అయితే వచ్చేసినాం.
మండే అలికే కంటే ముందు మా నాయన అడుగు పిండి చల్లుతుండు. అంటే ఇది వచ్చేసి 20-20 రసాయనిక ఎరువు.
ఓకే, పిండి చల్లేది అయిపోయింది. ఇప్పుడు ఇంకా మొలక చల్లాలి.
మళ్ళీ నాకు తిప్పలైతే.
సో మా నాయన మొలక అయితే చల్లుతున్నాడు.
ఇగో మొలకలు.
ఎప్పట్లాగే నారు పోయడం మాది లేట్ అయింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే మాకు బోర్ లేదు. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ కేఎల్ఐ కాలువకు నీళ్ళు ఇంకా వదలలేదు.
మొత్తంగా మొలక జల్లడం అయితే అయిపోయింది. ఇది తుకం రావాలంటే, అంటే నారు రావాలంటే నెల రోజుల టైం అయితే పడుతుంది. ఈ వరాల చుట్టూ కట్టెలు వాతి బెదురులు కట్టేది, అంటే అడవి పందులు కొంగలు రాకుండా చీరలు కట్టేది మాత్రం మిగిలిపోయింది. ఆకాశం మొత్తం మబ్బు మబ్బుగా ఉంది. వర్షం వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇవి మొత్తం మోడం వేసుకున్నది. సో ఇది రోజు వీడియో. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. శుభదినం.